తాజాగా విడుదలైన సివిల్ సర్వీసెస్ ఫైనల్ ఫలితాల్లో హైదరాబాద్ అశోక్ నగర్లోని సిఎస్బి ఐఏఎస్ అకాడమీకి ర్యాంకుల పంట పండింది. బాలలత అకాడమీకి 16కు పైగా ర్యాంకులు దక్కాయి. ఈ సందర్భంగా బాలలత కష్టపడి చదివితే ఈజీగా ర్యాంకులు సాధించవచ్చని ఆమె వెల్లడించారు. తమ ఇన్స్టిట్యూట్ నుండి 16 ర్యాంకులు సాధించినందుకు తాము గర్వంగా ఉన్నామని ఆమె వెల్లడించారు. రాంపూర్ సాధించిన విద్యార్థులు దేశానికి సేవ తెచ్చి రాష్ట్రానికి, దేశానికి మంచి పేరు తీసుకురావాలని బాలలత వెల్లడించారు.
మీరు వాళ్ళ పేరెంట్స్ ఎప్పుడు కూడా ఎంటైర్ మీడియా ఆస్పిరెంట్స్ దగ్గర తీసుకుంటారు. నా ఉద్దేశం, నా రిక్వెస్ట్ ఏంటంటే వాళ్ళ పేరెంట్స్ మనోగతాన్ని తీసుకోండి, పిల్లల్ని ఎలా చదివించారనే దాని మీద. చాలా సందర్భాల్లో ఆడపిల్లల్ని తీసుకొచ్చి 1 ఇయర్లో సివిల్స్ పాస్ అయిపోవాలి లేదా పెళ్లి చేస్తూ ఉంటారు. చాలా సందర్భాల్లో అబ్బాయిని తొందరగా జాబ్ జాయిన్ అయిపోవాలని చెప్పి పేరెంట్స్ ఫోర్స్ చేస్తారు. అలా కాదు, ఎన్ని ఛాలెంజెస్ ఉన్నా, ఎన్ని సవాళ్ళు ఉన్నా పేరెంట్స్ వాళ్ళ మనసులో పెట్టుకుని పిల్లల్ని ఎంకరేజ్ చేశారు. అటువంటి మహోన్నతమైన పేరెంట్స్ ఇక్కడ మన దగ్గర ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఇంతగా ఎంకరేజ్ చేసినందుకు స్పెషల్ గా మీరు మీ పిల్లల్ని దేశం కోసం ఇప్పుడు తయారు చేశారండి. Thank you. And entire media ఈ మొత్తం ఎపిసోడ్ ని కవర్ చేశారు. Even English media, I would like to address few words. The Telugu states have shown a resounding success in the 2023 civil services results, and Telugu youth are contributing more and more to the bureaucracy, particularly to the IAS and IPS and Indian Revenue Services. And this saga will continue for the next generation in the Telugu states.
Company retired. చిన్నప్పటి నుంచి మా అమ్మాయి చదువులో బాగా శ్రద్ధగా చదివేది. మొదటి నుంచి కూడా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అంటే మంచి ఇంట్రెస్ట్ ఉండేది. అదే ఉద్దేశంతోనే ఆమె మెడిసిన్ అయిన తర్వాత నేనే ఆమెకు ఎంకరేజ్ చేసి సివిల్ సర్వీస్ రాయమని చెప్పాను. పీజీ కూడా వదులుకున్నది దీనికోసం. ఈ సంవత్సరం ఆమె 899 ర్యాంక్ సంపాదించడం మాకు చాలా ఆనందంగా ఉంది.
కన్సిస్టెంట్గా చదువుతూ ఉండాలి. జస్ట్ ప్రాసెస్, దాని నుంచి కంటిన్యూస్గా నేర్చుకుంటారు.
This year civil services 703 rank వచ్చింది.
ఇలా వెళ్తే I think
నాది ఫోర్త్ అటెంప్ట్. మా ఫాదర్ చౌహాన్ ముకుందరావు గారు, ఆయన టీచర్. మా మదర్ చౌహాన్ గీత.
ma'am నాకు 2021 ఇంటర్వ్యూ టైంలో పరిచయం అయ్యారండి.
చాలా ఎంకరేజ్ చేశారు.
అప్పుడు మ్యామ్ నాకు పరిచయం అయ్యారు. సో మ్యామ్ అప్పటి నుంచి నాకు మా టచ్లో ఉండే అనమాట. అప్పటి నుంచి ఒక పీర్ గ్రూప్ హెల్ప్ అవ్వడానికి, పీర్ గ్రూప్ ఫామ్ అవడానికి హెల్ప్ చేసింది మ్యామ్. నాకు చాలా మంది ఫ్రెండ్స్ అయ్యారు.